మన గుంటూరు రత్నం మన ప్రభుదాస్ గారు ప్రభుదాస్ గారు రకరకాల అంశాలు తీసుకొని రకరకాలైనటువంటి ఖండికలు వినిపించారు. అందులో వారు అగ్గిపుల్ల గురించి ఒక పద్యం రాసి అది వినిపిస్తారు. అనల తేజమ్ము రూపమ్ము అగ్గిపుల్ల, చాలా సరళమైన శైలి. అనల తేజమ్ము రూపమ్ము అగ్గిపుల్ల, అలరు చలిమంట చితిమంట అగ్గిపుల్ల, అఖిల కాంతి విరాజిత అగ్గిపుల్ల, అసలు సిసలైన కవితయే అగ్గిపుల్ల. అది ప్రభుదాస్ గారు. అంటే మన గుంటూరు ప్రభుదాస్ గారు మీకు తెలియంది కాదు. కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా నాగరాజలక్ష్మి గారిని కోరు.
ప్రధాన కార్యక్రమాల్ని మనం నిర్వహించుకుందాం. తర్వాత అతిథుల ప్రసంగాలను మనం విని ఆస్వాదిద్దాం. పురస్కారాల ప్రధాన కార్యక్రమ నిర్వహణ శ్రీ పాణిరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. పురస్కారాల కవుల పరిచయం చేయడానికి డాక్టర్ మైలవరపు లలిత కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. పురస్కార ప్రదాన కార్యక్రమంలో ముందుగా శ్రీమతి పాలపర్తి హవీలా గారిని పురస్కార స్వీకరణకై ఉచిత ఆసనాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అధ్యక్షుల వారు, ముఖ్య అతిథి, విశిష్టాతిథి, దేవాలయ పాలక మండలి అధ్యక్షులు మస్తానయ్య గారు ఈ పురస్కార కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
సాహిత్యపీఠం దశాబ్ద కాలంగా నిరంతరాయంగా నిర్వహిస్తున్న జనరంజక కవి ప్రతిభా పురస్కార సభకు విచ్చేసిన అతిథులకు, పురస్కార గ్రహీతలకు, సాహితీ ప్రియులకు హృదయపూర్వక నమస్కారం. ఈ సాహితీ సభలో ముఖ్యమైన ఘట్టం ఇది. రావి రంగారావు సాహితీ పీఠం తరపున జనరంజక కవి ప్రతిభా పురస్కార గ్రహీతలను సత్కరించుకోవడం. రావి రంగారావు సాహిత్య పీఠం రెండు వేల ఇరవై మూడు సంవత్సరమునకు గాను సత్కారాన్ని స్వీకరించవలసిందిగా పద్య ప్రభాతం వెలుగులు విరజిమ్మిన కవయిత్రి శ్రీమతి పాలపర్తి హవీలా గారిని ఆహ్వానిస్తున్నాం.
స్వస్థలం ఖమ్మం జిల్లా. వీరు ప్రభుత్వ ఉపాధ్యాయులు. జోసెఫిన్ విజయభాస్కర్లు వీరి తల్లిదండ్రులు. వీరి భర్త రామకృష్ణ ప్రభుత్వ ఉపాధ్యాయులు. వీరు ధ్రువకోకిల, బాలరసాల సాలం అనే బాలగేయాలు, తెలుగు తల్లి, పద్య ప్రభాతం, ఆంధ్ర యశోభూషణం, మాట మన్నించలేం అనే సామాజిక శతకము, అల్లిపూల పల్లవి అనేటటువంటి వచన కవితా సంపుటిని వీరివి ముద్రిత రచనలు. వీరికి చిత్రలేఖనం పట్ల ఆసక్తి కలదు. వాట్సాప్ సాహిత్య సమూహ నిర్వహణ వీరి యొక్క అభిరుచి అని చెప్పి అంటారు.
రెండు వేల రెండు వేల పదిహేడులో గుంటూరు సాహితీ సమాఖ్య ఇరవై వసంతాల వేడుకలో ఉగాది పురస్కారాన్ని, మండలి ఫౌండేషన్ వారు నిర్వహించిన జాతీయ ఖండకావ్య రచనల పోటీలలో ప్రథమ బహుమతిని, ఆంధ్ర యశోభూషణానికి రెండు వేల ఇరవై రెండు కొండెపూడి సుబ్బారావు సాహిత్య పురస్కారాన్ని వీరు అందుకున్నారు. పాలపర్తి హవీలా గారు రచించిన పద్య ప్రభాతం అను కవితా సంపుటి రెండు వేల ఇరవై నాలుగు రావి రంగారావు సాహిత్య పీఠం జనరంజక కవి ప్రతిభా పురస్కారాన్ని అందుకోవటం ముదావహం. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
కులుకుల చేను పండించిన కవి శ్రీ శివకుమార్ పేరిశెట్ల గారిని సన్మానం గ్రహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రుక్మిణీదేవి రామయ్యలకు జన్మించారు. మైపాడు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వారు. వారు వీరి చదువు ఎంఏ సాహిత్యము, టీటీసీ చిత్రలేఖనముల వీరు సిద్ధహస్తులు. గ్రామీణ వైద్యము, వ్యవసాయము వీరి వృత్తి అయినప్పటికీ ప్రవృత్తి కవిత్వము, చిత్రలేఖన, నటన, పుస్తక పఠనము. వీరు కవిత్వం ఒక జీవకళ, కత్తి కన్నా కలం గొప్పది అని నమ్ముతాను అని చెప్పని చెప్పినటువంటి వ్యక్తి. వీరు చాముండేశ్వరి సుప్రభాత శతకము, విక్రమార్క, అమరావతి ఏకపాత్ర, మొలగొలుకుల చేను, కచట తపలు, ధింస అనే గేయ కవిత్వము, దశమహా దాక్షాయణి, కూచిపూడి నృత్యరూపకము, త్రివేణి సంగమము, కథలు నానీలు, నందమూరి శతకం వంటివి ఎన్నో ముద్రిత రచనలు. అంతేకాక శ్రీ చాముండేశ్వరి భక్తి గీతాలు, జానపద గీతాలు కూడా ఆడియోలుగా రిలీజ్ అవటం అనేది జరిగింది. వీరు శ్రీ నన్నయ్య భట్టారక పీఠం వారి ఉత్తమ ఉగాది పద్య కవితా పురస్కారము, శ్రీ కిరణ్ సాంస్కృతిక సంస్థ ఉత్తమ ఉగాది పురస్కారము, నన్నయ్య భట్టారక పీఠం వారి ఉగాది పురస్కారము, డాక్టర్ పట్టాభి కళాపీఠం గోవిందరాజు సీతాదేవి సాహితీ ప్రధాన పురస్కారము, అక్షర స్వర సరం వారి కవి ఉత్తమ గేయ కవితా పురస్కారాన్ని, ఎక్స్రే జాతీయ కవితా ఉత్తమ పురస్కారాన్ని రెండుసార్లు అందుకున్నారు. స్పందన అనంత సాహితీ పురస్కారము, అభ్యుదయ రచయితల సంఘం తూర్పుగోదావరి జిల్లా వారి ఆధ్వర్యంలో పడాల రామారావు శత జయంతి పురస్కారాన్ని కూడా వీరు అందుకున్నారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి గాను రావి రంగారావు సాహిత్య పీఠం వారి జనరంజక కవి ప్రతిభా పురస్కారము వీరి మొలగులుకల చేను అనే కవితా సంపుటికి లభించినందుకు అభినందనలు తెలియజేస్తున్నాము.
తదుపరి కలల రంగు అద్దిన కవి శ్రీ రహీముద్దీన్ గారిని సన్మానం గ్రహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కవి రము రహీముద్దీన్ గారు, మహమ్మద్ రహీముద్దీన్ వీరి పూర్తి నామధేయము. గ్రామీణ వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. పుట్టింది తెలంగాణలోని ఉమ్మడి వరంగల్ మహబూబ్ నగర్ జిల్లాలోని నెల్లికుదురు మండలం.
విద్యాభ్యాసం సొంత ఊరిలో ఏడో తరగతి వరకు జరిగింది. ఇంటర్ బీఎస్సీ వరంగల్, బీఈడి హైదరాబాద్లో పూర్తి చేశారు. రెండు వేల సంవత్సరం నుంచి వీరు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నివసిస్తూ అదే జిల్లాలోని కురవి మండలంలోని రామచంద్రాపురం ప్రాథమిక పాఠశాలలో సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నారు. డిగ్రీలో ఉన్నప్పటి నుండి వీరికి కవిత్వంపై అభిరుచి మిన్న. అప్పటి నుంచి పెంచుకున్నటువంటి అభిరుచితో రెండు వేల పద్దెనిమిది నుంచి కవిత్వము రాస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వీరి తొలి కవితా సంపుటి కలల రంగు పేరుతో ఆవిష్కరణము జరిగింది. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై మూడులో ప్రచురించబడిన మొట్టమొదటిగా ప్రచురించబడినటువంటి కలల రంగు అనేటటువంటి కవితా సంపుటికి పురస్కారం లభించడం అనేటటువంటిది చాలా ఆనందించదగినటువంటి విషయం. ఈ పురస్ వీరు మరిన్ని పురస్కారాలను అందుకోవాలని కోరుతున్నాం.
నీటి గింజల పంట సాగు చేసిన కవి శ్రీ భుజంగరావు గారిని సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కంచరాన భుజంగరావు గారు వీరు శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలంలో జన్మించారు. వీరు M A English, M A Telugu, B S c B E D వీరి విద్యాభ్యాసము. వీరిది వ్యవసాయ కుటుంబము. వీరు వలస పక్షుల విడిది, తెలి నీలాపురం, కొంగ నా గోరు మీద పువ్వేయవా అనే నానీల సంపుటి, నీటి గింజల పంట అనేటటువంటి వీరి ముద్రిత రచనలు. అంతేకాక తెలుగు వెలుగు, నవ్య వీక్లీ, సాహిత్య ప్రసా ప్రస్థానం, ప్రజా సాహితీ, విశాలాక్షి వంటి వార మాస పత్రికలలో, సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి, మన తెలంగాణ, నవ తెలంగాణను దినపత్రికలలో వీరి ఎన్నో గేయాలు ప్రచురితమైనవి. ఈ మాట అమెరికా, భారతి, లోగిలి, తంగేడు అనేటటువంటి ఆన్లైన్ మ్యాగజైన్స్ మ్యాగజైన్స్లో కూడా వీరి కవిత్వము ప్రచురితమైంది. తూర్పు సునామీ, సర్వది సంకల్పం, కవితా విపంచికలో మన శ్రీశ్రీ అన్నదాన రైతన్న అనేటటువంటి అనేక కవితా సంకలనాలను కూడా వీరి కవితలు మొత్తంగా నూట యాభైకి పైగా ప్రచురింపబడ్డాయని చెప్పవచ్చు. అంతేకాక వీరు వ్యాసాలు, సమీక్షలు కూడా ప్రచురితము అయినాయి. వీరు ఈనాడు దినపత్రిక తెలుగు వెలుగు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవైలో నిర్వహించిన కరోనాపై కథనం పోటీల్లో కవితకు ప్రథమ బహుమతి, పూర్వ విద్యార్థి సంఘం బారువా వారి కవితా బహుమతి, బిఎస్ఎస్ శాస్త్రి బహుమతి, కళాలయ కవితా పురస్కారము, కళామిత్ర మండలి సీనియర్ పాత్ర ఏబీకే ప్రసాద్ గారి కవితా పురస్కారము అనేటటువంటి అనేక రకములైనటువంటి పురస్కారాలను పొందినటువంటి వీరు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను వీరి నీటి గింజల పంట అని కవితా సంపుటికి రావి రంగారావు సాహిత్య పీఠం నుంచి జనరంజక కవి ప్రతిభా పురస్కారం అందజేయబడుతున్నది.